ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా మున్సిపల్ అధికారులు వినూత్న ప్రచారం చేపట్టారు. ప్రజలకు e waste సేకరణపై అవగాహన కల్పిస్తూ ప్రజలను జాగృతం చేస్తున్నారు మున్సిపల్ సిబ్బంది. అందుకు TV9 news ఛానల్కు చెందిన న్యూస్ మ్యూజిక్ను వినిపిస్తూ ఆ తర్వాత నగర ప్రజలకు నగర పరిశుభ్రత గురించి వివరిస్తూ మన సిటీ మన బాధ్యత అంటూ ఓ వాహనంలో ప్రచారం చేస్తున్నారు.
కాకినాడ ప్రజలారా, మన కాకినాడ స్మార్ట్ సిటీని ప్రమాదకరమైన ఈ వ్యర్థాలు లేని నగరంగా చేయదలిచి సంత చెరువు జ్యోతుల మార్కెట్ వద్ద ఈ వ్యర్థాల కలెక్షన్ సెంటర్ ను ప్రారంభించారు.
ఆటోలో ప్రచారం చేస్తూ TV9 news మ్యూజిక్తో e waste సేకరించే వాహనాలతో ప్రచారం నిర్వహిస్తున్నారు. మన సిటీని మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత అంటూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ వేస్ట్ను ఎక్కడికి చేరవేయాలో తెలియజేస్తూ ప్రచారం నిర్వహించారు. నగరవాసులను పొల్యూషన్ బారి నుంచి కాపాడేందుకు మున్సిపల్ శాఖ ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆటో వాహనంలో TV9 music వినిపిస్తూ ప్రజల వద్దకు వెళ్లి విజ్ఞప్తి చేస్తున్నారు.
Kakinada ప్రజలారా, మన కాకినాడ స్మార్ట్ సిటీని ప్రమాదకరమైన ఈ వ్యర్థాలు లేని నగరంగా
దీంతో కాకినాడ నగర వ్యాప్తంగా TV9 news music మారుమ్రోగుతోంది.
కాకినాడ ప్రజలారా, మన కాకినాడ స్మార్ట్ సిటీని ప్రమాదకరమైన ఈ వ్యర్థాలు లేని నగరంగా చేయదలిచి సంత చెరువు జ్యోతుల మార్కెట్ వద్ద ఈ వ్యర్థాల కలెక్షన్ సెంటర్ ను ప్రారంభించారు.